Hi friends, welcome back to my channel Grahathi's kitchen. ఇవాళ నేను పప్పుచారుని చాలా ఈజీగా అండ్ టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ పప్పుచారు చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఈ పప్పుచారు చేయడానికి ముందుగా ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని అందులో ఒక చిన్న కప్పుతో ఒక కప్పు కందిపప్పుని తీసుకోవాలి. ఈ కందిపప్పుని నీళ్ళు పోసి శుభ్రంగా ఒక రెండు సార్లు కడిగేసి పక్కకు పెట్టుకోవాలి. ఇలా కందిపప్పు కడుక్కున్న తర్వాత ఈ కందిపప్పులోకి మనం ఒక హాఫ్ ఆనియన్ని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఒక రెండు టమాటోస్ని కూడా చిన్న ముక్కలుగా, ఒక రెండు పచ్చిమిర్చిల్ని తుంచి యాడ్ చేసుకోవాలి. అందులోనే కాస్త కరివేపాకును కూడా వేసుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు కారం యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక గరిట ఆయిల్ని కూడా యాడ్ చేసుకొని ఒక గ్లాసున్నర నీళ్ళు పోసుకోవాలి. ఇలా నీళ్ళు పోసిన తర్వాత గరిటతో ఒకసారి బాగా కలిపేసుకొని ప్రెషర్ కుక్కర్ మూత పెట్టి మూడు విజిల్స్ వచ్చే వరకు ఈ కందిపప్పుని ఉడికించుకోవాలి. ఇలా మనం ఈ కందిపప్పుని ఉడికించి పక్కకు పెట్టుకున్నామంటే చారు చేయడం చాలా తొందరగా అయిపోతుంది. ఇలా త్రీ విజిల్స్ తర్వాత ఓపెన్ చేసి చూస్తే కందిపప్పు ఇలా మెత్తగా సాఫ్ట్గా అయిపోతుంది. కొద్దిగా సాఫ్ట్గా అవ్వకుండా ఉంటే ఇలా పప్పు గుత్తి పెట్టి బాగా మెత్తగా మెదుపుకోవాలి. ఇలా బాగా మెత్తగా మెదుపుకున్న తర్వాత ఈ కందిపప్పుని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు మనం పోపు వేసుకోవాలి పప్పుచారు కోసం. అందుకోసం ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకోవాలి. అందులో ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి కానీ లేదంటే ఆయిల్ కానీ వేసుకొని అందులో ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, అలాగే ఇంగువ, కొద్దిగా ఉల్లిపాయలు అనమాట. ఒక హాఫ్ ఉల్లిపాయ మనం పప్పులోకి వేసాం కాబట్టి మిగిలిన ఉల్లిపాయ చిన్నగా తరిగి యాడ్ చేసుకోవాలి. అందులోనే కాస్త కరివేపాకు, దంచిన వెల్లుల్లి రెబ్బలు వేసి ఈ పోపును కొద్దిసేపు బాగా ఈ onions light golden brown colour వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆల్రెడీ మనం పసుపు పప్పులో వేసాం కాబట్టి మీకు కావాలంటే ఇక్కడ వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఈ పోపును ఒక రెండు నిమిషాల పాటు కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా పోపు కాస్త బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ఉడికించి మెదిపి పెట్టుకున్న పప్పు ఉంటుంది కదా, ఆ పప్పుని ఈ పోపులోకి యాడ్ చేసుకోవాలి. ఇలా పోపు మొత్తం బాగా వేగిన తర్వాత కాస్త పసుపు వేసి ఒకసారి కలుపుకోవాలి. ఇలా పసుపు వేసి కలిపిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ పప్పుచారుని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఈ పోపులోకి ఇలా యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. పోపు మొత్తం పప్పుచారు కలిసేటట్టు కలుపుకొని అందులో మనం ముందుగా ఒక హాఫ్ నిమ్మకాయ సైజ్ ఇంత చింతపండు నానబెట్టి ఆ చింతపండు వాటర్ని కూడా ఈ పప్పుచారులోకి మన పులుపుకి తగినట్టు యాడ్ చేసుకోవాలి. అలాగే పప్పుచారు తగినట్టు సాల్ట్ కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర, అలాగే కాస్త వాటర్ అనమాట, మన టెక్స్చర్ సరిపోయే వాటరు, ఇలా వాటర్ కూడా పోసి ఒకసారి బాగా కలుపుకొని ఈ పప్పుచారుని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఉడికించుకోవాలి. ఇలా పప్పుచారు ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఉడికిందంటే మనకు రెడీ అయిపోయినట్టే. వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ఈ పప్పుచారుని ఇంట్లో ఇలా ఒకసారి ట్రై చేయండి.